బంగారు, వెండి పథకాలు సాధించిన బాడీ బిల్డర్ హారీస్ ను అభినందించిన ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాలకు చెందిన షేక్ మొహమ్మద్ హారీస్ ఈ నెల ఆగస్టు 24న కర్ణాటక బెంగళూరు నందు జరిగిన నెక్స్ట్ లెవెల్ ఫిట్నెస్ ఆధ్వర్యంలో నాస్తినోల్ స్థాయి ఓపెన్ బాడీ బిల్డింగ్ పోటీలలో 85 కేటగిరీ బిగినర్స్ లెవెల్ నందు మొదటి స్థానం, బంగారు పతకం, అడ్వాన్స్ లెవెల్ నందు రెండవ స్థానం, వెండి పతకం సాధించి ఇలా రెండు పథకాలను షేక్ మొహమ్మద్ హరీస్ కైవసం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని నంద్యాల టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ అన్నారు. ఈ సందర్భంగా స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం రాజ్ టాకీస్ నందు అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, అందులో వెల్నెస్ ఇండియన్ జిమ్ స్థాపకులు మిస్టర్ ఇండియా గ్రహీత కోచ్ ఖాజీ ఉస్మాన్ గని గారిని షేక్ మొహమ్మద్ హరీస్లను అభినందించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన షేక్ మొహమ్మద్ హారిస్ మన బెంగళూరు పోయి ఫస్ట్ ఇంకా సెకండ్ ప్రైజ్ రెండు అయినా గెలిచారు. దానికి చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన వెల్నెస్ జిమ్ లో ట్రైనింగ్ ఇచ్చిన మన అబ్దుల్ గనీ గారికి, వాళ్ళ బ్రదర్స్ అందరికి చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే నంద్యాల నుంచి చాలా మంది వెళ్తున్నారు, చాలా మంది పార్టిసిపేట్ అవుతున్నారు, చాలా మంది గెలుస్తున్నారు, మెడల్స్ గెలుస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ట్రైనర్ కి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఆయన ట్రైనింగ్ వల్లనే కదా చాలా మంది పార్టిసిపేట్ అయ్యి మన నంద్యాల ఏమంటే నంద్యాల ప్రాంతాన్ని నుంచి వచ్చి మన నంద్యాల ప్రాంతాన్ని ఏమంటే ఒక విజయం చూపిస్తున్నారు చాలా. దానికోసం వాళ్ళ ట్రైనర్ కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లనే చాలా మంది ఇంకా చాలా మంది నంద్యాల నుంచి పార్టిసిపేట్ ఉన్నారు. అందరికీ ఖచ్చితంగా మన ఏమంటే తెలుగుదేశం పార్టీ నుంచి అందరికీ ఏమంటే మనం మా వల్ల సపోర్ట్ ఉంటది. ఖచ్చితంగా మీకు ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి. ఇంకా ఏమన్నా మీకు ఏమంటే ముందుకు వెళ్ళాలంటే శాప్ చైర్మన్ గారితో, అట్లానే మన స్పోర్ట్స్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడి ఖచ్చితంగా మనకు నేషనల్ కాదు ఇంటర్నేషనల్ కూడా గెలవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, all the best.
ఈ నెల 24వ తేదీన బెంగళూరులో జరిగిన ఫిట్ లైన్ బాడీ బిల్డింగ్ పోటీలలో నేషనల్స్ లో జూనియర్స్ లెవెల్లో ఫస్ట్ ర్యాంకు, సీనియర్స్ లెవెల్లో సెకండ్ ర్యాంక్ రావడం జరిగింది 85 కేటగిరీలో. అందుకని అన్నతో కలిసి కొంచెం అభినందించున్నాను సార్.
अभी हमारे वेलनेस जिम में इस पर हमारे वेलनेस जिम की तरफ से बेंगलुरु में कंपटीशन के लिए गए थे। इस पर 4 तारीख को हमारे हारिस जूनियर्स में गोल्ड मेडल और सीनियर्स में सेकंड सिल्वर मेडल मारे। अभी सिर्फ 1.5 महीने में ये तैयारी कर रहे हैं, जो तैयारी है ना गोल्ड मारे 1.5 महीने में भी नेक्स्ट नेशनल खेलने वाले हैं। आप सब इंशाल्लाह पूरा सपोर्ट दो।